నేను బండ కట్టుకొని బాయిల పడదు కానీ ఈ ఊరి బాయిలు ఎంత లోతున్నాయో నాకు తెలియదా. మీరు ముందుగా దునికి నన్ను రమ్మనుర్రే నావా. నేను మందు దాయి సత్తు గాని సత్యం లేదు కానీ బతుకుంటే వాడు పొక్క కుక్క పైకి దొరుకుతారే నావా.
ఏ
నావా నేను బాయిల వాడి సత్తు కానీ అవి నీరు కట్టెలు నిక్కి నిక్కి సుత్తన్నయే నావా.
ఏమైందో
ఓ నావా అవి కప్పలు సత్యం బిక్క తింటాయో అన్నావు. ఏదో ఒకటి ముందుగా వచ్చి పీక్కొని తింటే అవే తిన్నాయా? సరే నువ్వు చూసినావు అందులో పోయి. అయితే ఇక ఉరి మరి ఉరేసుకొని సత్తునా
బాపు, నేను పోతా ఆలోచించు
వద్దు బిడ్డ,
బాపు, పోతా నేను.
బిడ్డ దేవయాన నువ్వు పోతానంటున్నావు కానీ ఇక్కడ చేసిన ఇక్కడ తలకాయ తీస్తే అక్కడనే లేపాలి.
చెల్లే పోతాను పోతాను.
సరే నాకు ఆగు, నేను అద్దా.
వీళ్ళే చెప్పి రాలేదు.
ఏయ్
ఇగో
పెద్దదానా,
ఊరేసుకొని సత్తం కానీ పోస్ట్ మార్టం చేయంగా పానం ఎంత తల్లాడుతుందో అన్నావా.
పెద్ద బిడ్డ దేవయాన
బాబు పోతాను.
బిడ్డ, మీ అక్క మీ చెల్లెని తీసి మీ చేతిలో పెడతానా. నా చిన్న బిడ్డ దేవయానకి ఏమన్నా అయిందనుకో బిడ్డ, నా సంగతి తెలుసు కదా, ఎట్లా పోతారో అట్లా రావాలి. మరి
ఎట్లా పోతానో అట్లా తీసుకొని రావాలి.
ఇగో మీ చెల్లెని మీ చేతిలో పెడతాను. ఇగో
అడవి లోపల ఏదన్నా హాని జరిగింది అనుకో మెలక
ప్రాణం తీస్తా, ముల్లిగట్టి అందుకుంటే
ముల్లిగడ్డ చామల కైతం ముల్లిగడ్డ
మీ చెల్లె కాలుకు ముళ్ళిరుగుతే
ఆగు.
కుక్క పాడుగానికి ఆ కుక్కతో నీకేం పని?
పోయిరా పోనీ బిడ్డ.
ఆగో పోయిరా పోని బిడ్డలారా అని అనేది అనంగానే మనసుల మర్మం తెలియదు, కుక్కిట్ల విషాలు తెలివయాట. ఆగో ఆనాడు దినమందు చూసినవా, మనసులో మర్మం తెలియనుంటే ఆడదాని మర్మం తెలియనంటే నీళ్ళల్లో చేప అడుగులు లెక్క పెట్టిన మానవుడు ఎవ్వరు లేడు. భూతల్లి మహిమ తెలుసుకున్నోడు ఎవ్వడు లేడు. ఈ ఆడిదాని మహిమ కూడా తెలుసుకున్నోళ్ళు ఎవరు లేరు. ఓ తల్లులారో
ఏడు రక్క ఎల్లళ్ళు అగో బయలెల్లి ఎట్లా పోతున్నారో.
ఇక బా అడవి ఏదో పని పని
నిండు నిమ్మల కింద నిమ్మల్ల కింద ఆగచూడే గోపమ్మ, మా గొల్లొల్ల మందో ఆగచూడే గోపమ్మ, మా గొల్లొల్ల మందో ఆగచూడే గోపమ్మ.
మా గొల్లలు
గొల్ల మందను చూసి ఎల్లా చాలడు అన్నా విండేటి పాలు, అవి కిన్నెరల మోతో అన్నా విండేటి పాలు.
మా గొల్లొల్ల మందో అగజూడే గోపమ్మ, మా గొల్లొల్ల మందో అగజూడే గోపమ్మ. ఆ గొల్లమ్మ అది కిన్నెరల మోతో అన్నా విండేటి పాలు.
నిండు నిమ్మల కింద నిమ్మల కింద ఆగజూడే గోపమ్మ, గొల్లవారి మందో ఆగజూడే గోపమ్మ,
మా గొల్లొల్ల మందో అగజూడే గోపమ్మ.
గొల్లల్ల మందో ఆగజూడే గోపమ్మ.
అవి అన్నా విండేటి పళ్ళ కిన్నెరల మోత వదినే చేసేటి సల్లా, అది రే పల్లెవాడ వదినే చేసేటి సల్లా.
నిండు నిమ్మల కింద నిమ్మల కింద ఆగజూడే గోపమ్మ, గొల్లవారి మందో ఆగజూడే గోపమ్మ,
మా గొల్లొల్ల మందో అగజూడే గోపమ్మ.
గొల్లల్ల మందో ఆగజూడే గోపమ్మ.
ఆ వదినే చేసేటి సల్ల రే పల్లెవాడ రేపాయే మా బాయ్, అది 3 రోజులు ఆయే రేపాయే మా బాయే.
నిండు నిమ్మల కింద నిమ్మల కింద ఆగజూడే గోపమ్మ, గొల్లవారి మందో ఆగజూడే గోపమ్మ,
మా గొల్లొల్ల మందో అగజూడే గోపమ్మ.
గొల్లల్ల మందో ఆగజూడే గోపమ్మ.
ఎన్ని ఎల్ల ఎన్ని ఎల్లో కొలాటలన్ని ఎల్లా,
ఎన్ని ఎల్లో
అరే సామజవర గమన సకాని ఎన్ని ఎల్లో.
సామజవర గమన సకాని ఎల్లో.
ఈ ఏడుగురు అక్క ఎల్లన్లు ఆడుకుంటా పాడుకుంటా అగో భూలోకం వచ్చిండ్రు. అడవెంత శృంగారము ఆకెంత బంగారము అని అడవి లోపల తిరగంగా అచ్చమల్ల నిచ్చమల్ల పూలు తెంపుకుంటాండ్రు. దారం లేని దండలల్లుకొని చెడు లోపల పెట్టుకుంటాండ్రు. భూలోకం లోపల అడవంతు తిరుగుతంటే అగో ఆరుగురు అక్కలు కళ్ళ చూసిండ్రే. అక్క దూపైతుందని చిన్నది దేవాయానైనా అడిగిందో గిదే సమయం అనుకున్నారు. అదే వరుస బ్రాహ్మణుల పురి పట్నానికి పనవడి బావి అందు అడవి, అడవి లోపల బాయి, అగో బాయి కాడికి తీసుకొచ్చిండ్రు బాబగారి ఉండలు.
చెల్లె
చెల్లే నీకు నీళ్లు కావన్నా చెల్లే గిన్నెనే నీళ్లు దొరుకుతాయి, తాగబోతే నీళ్లు తీయంగుంటాయి. చెల్లే రమ్మాని చెల్లె పెట్టుకొని ఆరుగురక ఎల్లన్లు అదే బాయి కాడికి వచ్చిండ్రు. ఓ పెద్దలాలో ఆ బాయి ఎక్కడున్నదే? ఓ వరస బ్రాహ్మణుల పురి పట్నానికి పరవటి భాగమందు ఉన్నది బాయి, 7 మూటల బాయి. అగో బాయి కాడికి వచ్చిండ్రు. అక్క నీళ్ళు ఎట్లా అందుతాయా, నీళ్ళు ఎట్లా తాగుడు?
ఓ చెల్లె, మేము తాగినాక నువ్వు వెనక సీరి చిన్నదానికి తాగాలే, నీకు వెనక ముందు ఏమి తెలియదు.
నువ్వు 4 సార్లు అడవికి రాలేదు, ఎల్ల నేను కొత్తగా వచ్చినావు చెల్లె. అగలగల మాటలు మాట్లాడుకుంటా అదే బావి లోపల ఆరుగురు అక్కలు కనుకనేవి అవ నీళ్లు కూడా తాగుతా ఉన్నారు.
అయ్య రామ రామ రామ,
ఏ నీళ్లు కూడా తాగుతా ఉన్నారు.
ఉన్నారు
అయ్య రామ రామ
ఆరుగురు అక్కలు
గోడు కందగడ్డ.
రాజ రామ రాజ రామ,
నీళ్ళు కూడా తాగినారు. చెల్లె బయటికి రోరానే వచ్చేనా.
చెల్ల బేటికి రావాలనే వచ్చేనా?
అయ్యో చెల్లెలా,
అయ్యో చెల్లెలా, దాయి చెల్లెలా,
అయ్యో చెల్లెలా,
దాయగల్ల చెల్లెలా, నీకన్నానే ఎక్కువ, ఇక మాకు ఎవరున్నారు, ఇక మాకన్నానే ఎక్కువ, ఇక నీకు ఎవరున్నారు?
దాయగల్ల చెల్లెలా, అనికన్నా ఎక్కువ మాకు ఎవరున్నారు? మాకన్నా ఎక్కువ నీకు ఎవరున్నారు?
చెల్లె మేమెట్ట తాగినమో నువ్వట్ట తాగు చెల్లె, నీకు వెనక పట్ల మేమున్నాం చెల్లె. ఎంత దూరం పోయినా తండ్రి చెప్పలేదా? తండ్రి చెప్పిన విధంగా మనం ఏడుగురు అక్క ఎల్ల ఇంటికి కలిసిపోవాలి. నీళ్ళు తాగు చెల్లె.
నమ్మి నాన్న పోతే పుచ్చి బుర్రలైపోయినట్టు బావి లోపల దిగుదామని ఏనాడు దిగుతున్నదో పాపకారి ముండలు వారు అక్కలు ఆగో బావి లోపల దొబ్బుతున్నారు. ఓ తల్లులారా, మరి మళ్ళా ఇట్లా లేవనిక్కనా నిన్ను లేచి అంత బండలు తీసి బావి లోపల వేసిండ్రు. ఆ దేవయాన పడేది పడంగానే దేవేంద్రుని బిడ్డ కాబట్టి ఇక దండివాడు జంగమయ్యో రామ,
అయ్య రామ రామ,
దండివాడు జంగమయ్యో
రామ.
అయ్య రామ రామ రామ, రాజ రామ రాజ రామ, ఈ సంగమయ్యా లోకల్లా చూసేనా.
మాయలా గల్లావాడు మంత్రాల గల్లావాడు జంగమయ్యా లోకల్లా చూసేనా. గుబ్బెలు గుబ్బెలు కార్యాలు జల్వల్లయి.
చల్వై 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 చల్వై.
అవ్వ సత్తి సత్తినన్నాడు, అయ్యా సత్తి సత్తినన్నాడు. దండివాడు జంగమయ్య ఏమని మాటలు మాటలు అంటున్నాడు.
ఏమని మాటలు మాటలు అంటున్నాడు?
అరే శివుని ఆజ్ఞ లేని శివ కూడా పుట్టదో అన్నారు. ఆ దేవయాన బావి లోపల చచ్చిపోయిన ఈ కథ ఈడికే సంపూర్ణమైతుంది. ఆరుగురు అక్కలు కడుపు లోపల కుట్ర పెట్టుకొని చెల్లెను ప్రాణం తీస్తున్నారు. ఈ ఆడవిల్ల చచ్చిపోవద్దు, ఈ ఆడవిల్ల పేరు మీద కథ నెరిసేది ఉన్నది, పురాణమై నెరిసేది ఉన్నది. యంత్రాల గల్లోడు, చెత్త క్రియల గల్లోడు గోరెడు బండారు పట్టిండు, పెరిగడి వ్యాపారం చేతి లోపల పట్టిండు. నారు పోసినోడు నీరు వస్తాడు, నీరు పోసినోడు నారు వస్తాడు, కోటలు ఇచ్చినోడు వాటర్ ఇస్తాడాట. దండి వాడు రోడ్డంగా వయ్యారు, దండి వాడు జంగమయ్య మాయలగల్లా మంత్రాల గల్లావాడు జంగమయ్య ఏమని మాటలు మాటలు వాళ్ళు దండివాడు జంగమయ్య ఏమని మాటలు మాటలు అంటున్నాడు.
వాడు రవణంగమయ్యాలో చల్వై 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 చల్వై. ఏమని మాటలు మాటలు అంటున్నాడు?
లాయిరు లాయి రే లాయిరు లాయిరా, ఏ లాయిరు లాయి రే లాయిరు లాయిరా. చల్వంతదండి జంగమయ్య గొర్రె వ్యాపారం చేతిలోన వట్టినాడు, పిరిగడి వ్యాపారం చేతిలోన వట్టినాడు, బాయి లోపల పడుతూనే ఉన్నాడు.
బాయిలో బాగా కొడుతూ ఉన్నాడు.
లోకాల జంగమయ్య బాయి లోపల పిరిగడ బండారి కొట్టేటల్లకు కన్న తల్లి ప్రాణం పోవద్దు, పుట్టు పుట్టు అంటే కన్న తల్లి బాయి లోపల ఏదన్నా ఒక అవతారం ఎత్తన్నా అని కోరడి బండారి బాయి లోపల కొట్టేటళ్లకు ఆగో పుట్టు పుట్టు అంటే శాపగుడ్డు అవతారం లోపల కన్న తల్లి ఉన్నది. ఓ తల్లులారా, అదృష్టవంతుణ్ణి ఎవడు ఎడగొట్టడు, దురాదృష్టవంతుణ్ణి ఎంతమంది బాగు చేసిన వాడు బాగుపడాట. ఓ అక్కలాల, ఏ పాపం చేసినా ఏ నేరం చేసినా అక్క మీకన్నా ముందుగా నేను కనుకనే బాపు అడిగిన ప్రశ్నకు చెప్పినందుకు నా ప్రాణం ఇస్తున్నారు అక్క అని 10 ఏళ్ల పప్పతి బట్టి 5 ఏళ్ల ఆరతి బట్టి ఆ బావి లోపల కన్నీరు తీయంగా భగవంతుడి చూపులతో అని దేవుడు కొట్టిన దెబ్బ ఎవడు ఏర్పాటు చేయడు. నరమానుడు ఇప్పుడే ఎవరినన్నా కొట్టుర్రి, తెల్లారి ఇక్కడుండి నేను ఏర్పాటు చేస్తా. లోకాల శంకరుడు బావి లోపల కొట్టేటళ్లకు పుట్టు పుట్టు అంటే శాప గుడ్డు లోపల ఆ ఆడు విల్ల ములకాయ ఉన్నది. ఓ తల్లులారా,
శాపగుడ్డు లోపల ఏనాడు లీలమైందో దేవయాన బాయి లోపల ఉండని ఆవగింజంతా ఏనాడు పుట్టిందో బాయి లోపల దేవయాన సంగతి ఉండని. ఇక నా చెల్లె వచ్చిందనుకున్నారు పాపకారి ముండలు. బాపడిగితే ఏదో చెప్దాం అనుకున్నారు. కన్న తండ్రి బయటకు వచ్చిండ్రు.
కథమైంది, కథమైంది అది.
ఓ నాయనా దేవేంద్ర, నాయనా మాతో నట్టుగా చెల్లెలు వెళ్ళవు కానీ చెల్లె వాళ్ళు నరమాన ఉన్ని కూడింది, రమ్మంటే మాతో అని రాలేదు, మానవ లోకంలో ఉన్నది నాయన అని చెప్పిండ్రు. పాపకారి ముండ కన్న బిడ్డ పుట్టి మాదన మానవుణ్ణి ప్రేమించిందా? పాపకారి ముండ సచిన సాగు తెలియదు, బతికిన బతుకు తెలియదు. పోని అనుకోని ఆరుగురు బిడ్డల మాట నమ్మిండు. ఇక దేవేంద్రుడు దేవకన్యల సంగతి దేవలోకం లోపల ఉండని శాపగుడ్డు అవతారంతోటి ఆవగింజంత బాయి లోపల ఉన్నది దేవయాన. ఈ బాయికాడ సంగతి ఇక్కడ ఉండని. అగో ఇద్దరు కొడుకులు కోటరెడ్డి కృష్ణారెడ్డి కన్న తండ్రి చచ్చిపోయిన కాడి నుంచి వెళ్ళి పెరిగి పెద్దోళ్ళైనాక రాజ్య పరిపాలన వాళ్ళు ఎత్తాండ్రు. కన్న తండ్రి లెక్క పేరుకొస్తున్నారు, కీర్తికొస్తున్నారు. వాళ్ళ సంగతి ఎక్కడ ఉండంగా అమ్మవారు కనకవాతినే భర్త లేని కనకవాతి బాధపడుతుంది. ఇంట్లోకెళ్ళి బయటికి వత్తలేదు, ఎన్నడు కూడా ఇంట్లోకెళ్ళి అడుగు బయట పెట్టలేదు. ఎందుకంటే ఇవాళ రేపు కాలం ఎట్లున్నది, భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ ఉంటాయి. నేను ఒకరింటికి నేనెందుకు పోవాలనుకున్నది, ఎన్నడు బయటికి వెళ్ళింది. ఆనాడు ఏమనుకున్నది, మాకున్నయి ఎకరాలకు ఎకరాలు భూములు సాగలున్నాయి, అవి చేన్లు చిలకలున్నాయి, మా చిలకలు ఎట్లున్నాయో మా భూములు ఎట్లున్నాయో అని చూసొద్దనా అని ఆనాడు కనకవాది అడవి తోవలు ఊరు తోవలు పట్టుకొని నెత్తి మీదకెళ్ళి కొంగేసుకొని అగో ఊరు తోవలు ఇడిసి అగో చేన్ల తోవలు పట్టుకొని పోతున్నది ఆ కనకవాది.
వాళ్ళకున్న ఎకరాల కొద్ది భూములు జాగలన్నీ తిరిగింది. ఆ పని చేసేటోళ్లకు పాఠాలు చెప్పినట్టు బిడ్డలారా గిరి పని వేయండి గా పని వేయండి అందరికి చెప్పి చేన్లు చిలకలు తిరిగి రావంగా అల్ల చేను లోపలున్నది బాయే. అదే బాయి కాడికి వచ్చింది ఆ కనకవాది. ఎన్నడు ఎండకు రానిదాయే, ఎన్నడు బయటికి వెళ్ళందాయే. మాగమ ఎండలు మలిపి కొడుతున్నాయి, దమదమ ఎండలు దండి కొడుతున్నాయి, మాది ఎండలు మడి రాలంగా. అన్నం లేకపోతే 6 నెలలు బ్రతకచ్చు మానవుడు, నీళ్లు లేకపోతే నిమిషం బ్రతకరాదు. దూపలు బాగయ్యే వరకు నిద్ర చోటెరగది, ఆకలి రుచి ఎరగదు అంటారు. అగో బావి లోపల దిగుతున్నది ఆ కనకవాతి. బాయిల దిగి ముంచి 3 దోషిళ్ళ నీళ్ళే, ముంచి 3 దోషిళ్ళ నీళ్లు తాగుతంటే మొదటి దోషిడి లోపలనే దేవయాన శాపగుడ్డు అవతారం తోటి ఆవగింజంత లేదా. అగో మొదటి దోషిట్లకచ్చి అగో కనకవాతి కడుపు లోపలికి పోతున్నది ఓ తల్లులారో. 3 దోషిళ్ళ నీళ్లు తాగింది అమ్మవారు కనకవాతి. లోపల దేవయాన కడుపులకు వేరే సంగతి కనకవాతికి ఏమెరక. మళ్ళా నెత్తి మీదకెళ్ళి కొంగేసుకొని అగో లోగిల్ల బేటి కాట రామ రామ బాలయేరా రామ రామ లోగిల్ల వేటికొచ్చింది. ఏడుగురు దాసోళ్ళు ఎప్పటికీ ఎంబడే ఉంటాండ్రు. ఇక కొడుకులు రాజ్యం వెళ్తాండ్రు, పెళ్లిడు కొడుకులు అవుతాండ్రు. ఆ కన్న తల్లి లోగిళ్ళల్లో ఉంటా అంటే కళ్యాణం వచ్చిన ఆగది, కక్కచ్చిన ఆగది, సూర్యుని ముల్లెగడి తాగది, పందికొక్కును పాత్ర పెడి తాగదు అంటారు. దేవుడిచ్చిన వరమాయ కడుపులో ఓంగన పిరికడ బండారు కొట్టిండు దేవుడు. అగో కడుపు లోపల బిడ్డ మొలకై మొలకెత్తింది ఓ తల్లులారో. అగో సూదిని ముల్లగడి తాగది, పందికొక్కును పాత్ర పెడి తాగదు అంటారు. ఇంతింత కన్న తల్లికి ఎంత దాత్తది. ఒకటో గడియ లోపల ఒకరింతలు ఘనమైనట్టు ఎవరు చెప్తలేదు. రెండో గడియల్ల రేగువల్లు కోరినట్టు ఎవరికి చెప్తలేదు. 3 గడియల్ల ముద్దాయ పిండము, 4 గడియల్ల నవసంతులు వాయబట్టే, 5 గడియల్ల కడుపుల పిండానికి ఆయుస్సు పోసింది ఆ కన్న తల్లి. నా 5 నెలల గర్భవతి ఏకుల గుల్లోల పొట్టేలు పడుతుంది, ఏకుల గుల్లోల పొట్టేలు పడుతుంది. ఏడుగురు దాసళ్ళు ఎంబలుండే దాసళ్ళు ఏర్పాటు అయ్యారా. మనిషి ఎట్లున్న సంగతి ఆడోళ్ళ మనసు ఆడోళ్ళ కెరుకు అంటారు. అల్లి పూలు వేరైన అర్థాలు వేరైన ఆడోళ్ళ మనసు ఆడోళ్ళ కెరక, మొగిలి పూలు వేరైన మోసాలు రెండైన మొగళ్ళ మర్మ మొగళ్ళ కెరక.
ఏకుల గుల్లోల పొట్టి ఏర్పడే వరకు ఏడుగురు దాసోళ్ళకు అనుమానం వచ్చింది. ఓ తల్లులారో,
రామా.
ఏడుగురు దాసోళ్ళకు అనుమానం వచ్చింది.
అయ్యో ఉన్నావో చెల్లె మాది అయితే నా బొత్త మీద కన్ను పడ్డది,
ఆమె కన్నంతా నీ బొత్త మీదనే ఉన్నది.
నా బొత్త మీదనే ఉన్నది.
అవు అయితే
అయితే మరి అన్ని సాపే ఉన్నాయి. మరి కనకవతి దేవికి ఇన్ని ఏళ్ళ భర్త చచ్చిపోయి
20 ఏళ్ళే.
20 ఏళ్ళు అవుతుంది.
20 ఏళ్ళు అవుతుంది. ఇక్కడ నన్ను ఉన్నారు మరి లోకం మీద?
ఏంటిదే నువ్వు చెప్పేది? ఏంటిదే గిట్ల గిట్ల రావాలి?
రోజు పోరిట్రా గుసగుస రావాలి, బిసి బిసి రావాలి.
ఏంటిదే గుస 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 అంటే కానీ బిసి బిసి అంటే ఏంటిదే తెలియదే.
ఆడదే బిసి బిసి అంటే తెలియదానే? గుసగుస అంటే గుసగుస, బిసి బిసి అంటే బుగ్గ బంద్ చేసినాక గదే బిసి బిసి అంటే.
రోజు ఆఖరి అందుకే పని చేస్తానా?
అయితే కానీ 20 ఏళ్ళ అయిళ్ళ భర్త చచ్చిపోయి
దాసి మీరు వండిన కూరలు నచ్చలేవు, పుల్లటి కూరలు కావాలంటారు.
పుల్లటి కూర అన్న దొరసాని ఎటురా పుల్లటి కూర ఎవరు కోరుతారు? వాళ్ళు ఒక చెప్పరే ఉర్రా. కోతులు చూసినట్టు చూస్తారు అక్కడ, కోతులు గిట్టే చూస్తాయి, కొబ్బరి చిప్పలకు చూసినట్టు చూస్తారు అక్కడ కొండగట్టుకర్రా.
ఎక్కడనే?
అయితే దొరసాని కనకవతి ఏదైనా నాకు చెప్పు, నేను ఎవరితో అని చెప్పా. నా నోట్ల మాట పడ్డదంటే తెల్లాటలకు బుడబుడు అన్నట్టే, అనపగుడాలు బుక్కినట్టే, టెర్ర కొట్టినట్టే, ఓ పట్టాల బండి గూడుసు బండి వేయినట్టే.
అనప కూడా బుక్కినట్టే.
దాసి ఏంది ఏం చెప్పాలి?
దొరసాని ఇగో ఎంత దూరం పోయినా కానీ ఒక్క చేత శిఖముడిచి ఆడితే వదిలేదు, ఒక్క చేత నీళ్ళు తాగితే దాహం అంటే ఆరలేదు.
అవు
ఎంత దూరం పోయినా కానీ మరి ఎవరు వస్తారా దొరసాని? మన ఇంటికి ఎవరన్నా వస్తే నాతో చెప్పు, నేను ఇంటికి పెద్దదాన్ని. ఇది ఇంత మొక్కది
ఓ లంజముండ పాయింటోడు వస్తాడా?
కదా, పాయింట్ వాడు వస్తాడా, లాగోడా, షెడ్డోడా,
దాసి శివ శివ, నాకే పాపం తెలియదు.
లింగు పంచోడు, తువ్వాలోడా,
లేదే నేను అడిగి దాసి నాకే తప్పు తెలియదు. నాకు నేను సత్యవంతురాలను, అన్నమాట తప్పని దాన్ని, బలికి బొంకని దాన్ని.
మొత్తానికి ఏం తెలియదా? ఇటు చెక్కలు చెక్కలు కొడతావు.
అడవిలో తూపైతే నీళ్లు తాగినందుకు నీరు సోపచ్చింది కావచ్చు.
ఏది? నేను మంచి మంచి కాడ నీళ్ళు తాగినా, నేను లవంగాల పల్లెకు పోయి కూడా నీళ్ళు తాగొచ్చిన, నాకేది కాలేదు.
కాలే.
లవంగాల పల్లెలు నీళ్ళు తాగితే కడుపు అట్టిగానే అవుతుంది, కానీ నేను ఎన్నో దిక్కులు తాగొచ్చిన. ఈ నీళ్లు పాడువాడా నువ్వు గిక్కడ పోతుంది. దొరసాని ఏదన్నా ఉంటే నాకు పోతుంది.
దాసి నాకే తప్పు తెలియదే.
ఏం తెలియదు,
అడవిలో చేనుల బావిల నీళ్లు తాగొచ్చు నాకు అంతేగాని నాకు ఏ తప్పు తెలియదు, నాకు ఏ బాధలు తెలియదు.
ఏ తప్పు తెలియదు, ఏ నేరం తెలియదు.
తప్పు తప్పు ఎక్కడ?
చేతరగని పొట్టాట మొగని పెళ్లి పోయిందట, నీ అసలు ఆడిదేందట, ఆపతి కంపలు తాగి మొగని పక్కన ఉత్త వచ్చిందట.
ఓ లంజముండ వాడెట్లా అన్నాడే?
వాడెట్లా అన్నాడంటే ఇక నా పిల్లం కూలర్ పెట్టిందని అలానే పన్నాడు. 3 రోజుల దాకా లేవలే ముండకు.
అవును.
అయితే ఆ కనకవాతి, ఇక కనకవాతి గిట్ల చెప్పదురా, ఏదన్నో ఇకమాలు చేద్దాం, ఇక ఏదైనా నలుగురికే పట్టింపు.
మంచిగా బతికితే దానికేందిరా సంసారం చిన్న కొటారం అని ఇట్లా అంటారు. కొద్దిగా గరీబ్ అయిందంటే లోకం ఏమంటారు ఎరికేనా, పెళ్ళంది ఆవిడేనే మొగడు ఆవిడేనే ఎవరి సంసారం ఆగుతుందని ఇట్లా పేరు పెడతారు. లోకం మీద ఏది ముయ్యడానికి ముకుడు ఉన్నది కానీ నరమానవుల నాలిక ముయ్యడానికి ఏ ముకుడు లేదు. ఎటు మాట్లాడినా ఈ నాలికే మాట్లాడుతుంది. ఇట్లేంది అట్లేంది అట్లేంది ఇట్లా అయిందని ఇట్లా అంటారు. ఏయ్ అదేంది అవో ఇది ఇట్లా చేసిన మళ్ళీ అట్లా అంటారు. ఆగో రేపు రేపటికి అలానా వాళ్ళ కొడుకు తెలిసేది ఉంటే మా పానం తీస్తాడు ఏడుగురు అక్క ఎల్లన్నది. వీళ్ళ కొడుకుతో చెప్పి తప్పుల పడ్డాలే పడ్డదే కావన్నా అని ఆగో మేమే వెళ్ళిపోతాం లోకం మీద మాట ఎవరం తెలవక ముందు అలా కొడుకులతో ఈ మాట చెప్తామని ఏడుగురు దాసులు లబలబ లబలబ కొట్టుకుంటా ఆమె ఎట్లా పోతున్నారు కత్తిరి వేడికి. ఆడికెళ్ళి వాళ్ళు రా ఎడవతా ఉన్నారు.
అడిగల్లే వాళ్ళు ఎడబోతా ఉన్నారు.
ఆడికెళ్ళి వాళ్ళు రా ఎడవతా ఉన్నారు.
అడిగల్లే వాళ్ళు ఎడబోతా ఉన్నారు.
గడివాడాలెల్లేనా యామముందు దాటే కోట్ల పిత్తులు, కొబ్బరి వక్కలు, బాళ్ళ పిత్తులు, భాగం వక్కలు, ఆరల పిత్తులు, ఆలుగడ్డలు, చెరువుల పిత్తులు, బుడ్డ వరకలు, గౌలల పిత్తులు, గారె వక్కలు, మాదిగల పిత్తులు, మల్లె మొగ్గలు, ఒడ్డల పిత్తులు, గడ్డ పారలు, శాలల పిత్తులు, సందమామలే.
రామ రామ అయోధ్య రఘురామ
ఇక్కడికి దగ్గర
ఇక్కడికి దగ్గర ఎడబోతా ఉన్నారు.
వారవ్వ గడక మాడితే గంగత్త, గట్టిగా విత్తే లింగత్త, మందిర విత్తే మంజుల, సందిర విత్తే శైలోజ, పొయ్యికడ విత్తే పోషత్త, ఇంటికడ విత్తే ఇయ్యాన, పక్కబొట్టి విత్తే పమీల, నిలబడి విత్తే నిరోష, ఆకిట్ల విత్తే అను.
అక్క దీని ముక్కనే ఇస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.